మొన్న ఒక వ్యక్తికి Heart attack వచ్చింది, స్పాట్లోనే చనిపోయాడు. ఆయన ఒక టాటా ఏసీ అది ఉంటుంది కదా గూడ్స్, అది డ్రైవరు. అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. తల్లి తండ్రి బాధ్యత మొత్తం ఈయనే పోషించాలి వాళ్ళని. అకస్మాత్తుగా చనిపోయాడు. అవన్నీ సమాధి చేయడానికి కూడా డబ్బులు లేవు సరిగ్గా. ఆ వాడలో వాళ్ళు వీళ్ళంతా తలో 100, ఒక 100, 200, 300 వేసుకొని సమాధి కార్యక్రమం చేశారు. కొద్ది రోజులైనాక వారి పిల్లల పరిస్థితి, వారి భార్య పరిస్థితి, వారి తల్లిదండ్రుల పరిస్థితి దారుణమైపోయిందండి. తినడానికి తిండి కూడా లేదు వాళ్ళకు. ఎందుకు ఇలా అయిందంటే అతను ఏ పాలసీ కూడా కట్టుకోలేదు బ్రతుకున్నప్పుడు. ఇప్పుడు ఎవరు వారిని ఆదుకుంటారు? అలా మీ కుటుంబం కావద్దండి. కనుక ఏదో ఒక పాలసీ నువ్వు వేసుకోవాలి. నువ్వున్నా నువ్వు లేకున్నా ఆ పాలసీ క్లెయిమ్ అయితే ఆ వచ్చిన డబ్బులతో నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. తెలివిగల వాళ్ళు మాత్రమే పాలసీలు వేసుకుంటారు. తెలివి లేనివాడు ఏనాటికి ఆనాటి చూసుకొని సంతోషపడుతూ ఉంటాడు. కనుక నీవు నీ కుటుంబాన్ని ప్రేమిస్తే, నీ భార్యను నీ పిల్లల్ని ప్రేమిస్తే ఏదో ఒక పాలసీ కట్టుకో. బ్రతుకుంటే నువ్వు అనుభవిస్తావు, నీ పిల్లలు అనుభవిస్తారు. నువ్వు పోయినా కూడా నీ పిల్లలు అనుభవిస్తారు. కనుక ఏ పాలసీ వేయకుండా మాత్రం నువ్వు ఉండకు. పాలసీ గురించి తెలియకపోతే టాటా AIA life insurance ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మాట్లాడండి. బెస్ట్ పాలసీలు అక్కడ ఉన్నాయి, మీరు తెలుసుకోండి. ఏదో ఒక పాలసీ మీరు కట్టుకోండి, మీ చేతనైనంత వరకు పాలసీ కట్టుకోండి. అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు. మీ ఇంట్లో.